Voice of Jesus saves అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయం మందు నైనా దైవ సేవకులు నిలబడి ప్రభా నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి, నేను ఎంతమంది అయితే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో నైనా వారందరినీ మీరు దర్శించండి. వినగలిగిన చెవులు, గ్రహించుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. అలాగే సేవకుల్ని కూడా నీ ఆత్మతో నింపండి నాయనా. ఎవరికి నేను ఎలాంటి వర్తమానమైతే అవసరమై ఉన్నదో ప్రభా, నైనా ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడి నైనా నీ కృప చూపి సహాయము చేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. Pastor Samuel Vikram గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి. మనందరం శ్రద్ధగా విందాం.
మహాదేవుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాలు గనక మనం చదివినట్లయితే, దేవుడు యెహెజ్కేలును కావలివానిగా నియమించాను అని, నీవు నా మాట విని నా పక్షముగా ప్రజలను హెచ్చరిక చెయ్యాలి. ఎవరైతే ఆ హెచ్చరికకు అజాగ్రత్తగా వ్యవహరిస్తారో వారు నాశనమవుతారు. అయితే వారిని నీవు హెచ్చరించినందుకు వారు ప్రాణదోషము నీ మీద ఉండదు. కానీ నేను చెప్పమన్న మాటలు వారికి చెప్పి నీవు హెచ్చరించకపోతే గనక వారి ప్రాణము నిమిత్తము నేను నీ యొద్ద విచారణ చేస్తాను అని ఆయన సెలవిచ్చారు. మనం యేసుక్రీస్తు వారి రాకడ అత్యంత సమీపమైపోయినటువంటి రోజుల్లో మనం నివసిస్తూ ఉన్నాం. ఎంత సమీపమైపోయింది అంటే ఆయన ఈరోజు రాత్రి లేక రేపో ఎల్లుండో రావచ్చు అన్నంత దేవుని రాకడ అత్యంత సమీపమైపోయినటువంటి రోజుల్లో మనమున్నాం. దేవుడు నేను త్వరగా వస్తున్నాను అనడానికి ఒకే వారంలో మూడు సూచనలను ఆయన అనుగ్రహించారు. నేను ఒకరోజు తెల్లవారుజాము ప్రార్థన చేసుకుని మౌనంగా ఉన్నటువంటి సమయంలో ఆకాశము నుండి ఒక మండుచున్నటువంటి గోళము భూమి మీదకి దిగిరావడం చూశాను.
ఏంటి ఇలాగ జరుగుతుంది అని నేను చూస్తూ ఉండగానే దేవుని ఆత్మ సెలవిస్తూ ఉంది, దేవుని రాజ్యం భూమి మీదకి దిగి వస్తుంది అని. అదే విషయాన్ని నేను ఇంకా ఎవరితో చెప్పలేదు, పనుల్లో పడ్డాను. అదే సమయమందు నేను వివాహం చేసుకున్నటువంటి నా భార్య రెండు రోజుల తర్వాత నేను ఒక కల చూశాను. దేవుడు దిగివచ్చి ఎవని క్రియలకు తగిన ప్రతిఫలం వానికి ఇవ్వడం నేను చూశాను అని వారు చెప్పారు. అదే వారంలో మరొక సెల్ ఫోన్ రిపేర్ చేసేటటువంటి బెన్నీ అనే యవనస్తుడు ఒక వీధిలో సువార్త కూడికను ఏర్పాటు చేసి ఎందు నిమిత్తము ఆ కూడికను ఏర్పాటు చేశాడో సాక్ష్యం చెప్తూ, నేను దర్శనంలో ఆకాశము నుండి అగ్నిగంధకాలు దిగిరావడం నేను చూశాను. ఒక అగ్నిగంధకం నా మీద నా భార్య మీద పడడానికి వస్తూ ఉంటే దానిని తప్పించుకోవాలి అని మేము పరుగులు తీస్తూ ఉన్న సమయంలో అది మా మీద కంట వస్తుంది. ఇక తప్పించుకునే అవకాశం లేక సడన్గా మోకరించేసరికి అది త్రూటిలో మమ్మల్ని తప్పి ప్రక్కన పడిపోయింది. కనుక దేవుని ఉగ్రత కుమ్మరించబడే దినం సమీపించింది కనుక మేము ఎలా అయితే తప్పించబడ్డాము అలాగే మరి కొంచెం మందిని తప్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ సువార్త కూడికను ఏర్పాటు చేశాము అని సాక్ష్యమిచ్చారు. అంటే ఒకే వారంలో దేవుడు మూడు సార్లు నేను త్వరగా వచ్చేస్తున్నాను అని ఆయన సూచనలను ఇచ్చినట్లుగా మనం చూడవచ్చు. అయితే యేసు క్రీస్తు వారు రాకడ సమీపమైపోయింది అంటే మనం ఎలా జీవించాలి అంటే యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం మనము కావలి వారిగా మనము జీవించాలి. మనం ఏడవ వచనంలో, నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలు ఏలీయులకు కావలివానిగా నియమించి ఉన్నాను అన్నాడు. నేడు నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలివానిగా నియమించి ఉన్నాను అన్నాడు. ఈ రోజున అత్యంత ధనవంతులైనటువంటి వారు వారి ఇంటిని, ఆఫీసును, లేక వారికి కలిగి ఉన్నది యావత్తు కూడా ఎవరు దొంగిలించకుండా, నష్టపరచకుండా వారి ఇంటికి వాచ్మెన్లను నియమించుకుంటారు.
అలాగే దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా కావలివానిగా యెహెజ్కేలును నియమించినట్లుగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనం ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చూస్తే, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందునట్లు దేవుడు కొందరిని అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, బోధకులుగాను, కాపరులుగాను నియమించాడు అని సెలవిస్తున్నారు. అంటే పరిశుద్ధులు అంటే ఎవరు అని మనం ఆలోచన చేస్తే, యేసు క్రీస్తు వారి రక్తములో ఎవరైతే కడగబడ్డారో, ఆయనను విశ్వసించి వారి పాపాలను ఒప్పుకొని వదిలిపెట్టి యేసుక్రీస్తు వారు సెలవిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారందరూ కూడా పరిశుద్ధులుగా పిలువబడ్డారు. అందుకనే పౌలు తన పత్రికలు రాసేటప్పుడు రోమాలో ఉన్న పరిశుద్ధులకు అని కొన్ని పత్రికలలో పరిశుద్ధులకు నేను వ్రాయునదేమనగాని ఆయన సంబోధించారు. ఇక పరిశుద్ధులు పరిపూర్ణులు అవ్వడం అంటే అర్థమేంటి అంటే యేసు క్రీస్తు వారి స్వారూప్యంలోనికి మార్చబడడం. అంటే పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరు కూడా పరిపూర్ణులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. అంటే యేసయ్య రక్తములో కడగబడి పరిశుద్ధులుగా తీర్చబడిన ప్రతి విశ్వాసి కూడా యేసు క్రీస్తు వారి రూపంలోనికి మార్చబడాలి. అలా మార్చబడి సంఘము క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందునట్లు అంటాడు. అంటే సంఘము నా శరీరము అని యేసయ్య సెలవిచ్చాడు. అంటే క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందడము అంటే సంఘము క్షేమాభివృద్ధి చెందునట్లు. అంటే పరిశుద్ధులు యేసయ్య పోలికలోనికి మార్చబడి అలాగే సంఘము విస్తరించాలి అని మనకి ఐదు విధాలైనటువంటి పరిచర్యలను, నాయకత్వపు పరిచర్యలను అప్పగించాడు. అందులో అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, అదేవిధంగా బోధకులు, కాపరులు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, కాపరి పరిచర్య కూడా ఎలాంటిది అంటే అతడు ఒక వాచ్మెన్ లాగా దేవుడు అప్పగించినటువంటి మందని కావలి కాయవలసినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు.
అంటే గొర్రెలు బలహీనంగా ఉన్న వాటిని బలపరచడానికి, గాయపడినటువంటి వాటి గాయములను కట్టడానికి, అలాగే ఏవైతే గొర్రె పిల్లలుగా పుట్టిన పిల్లలుగా ఉన్నాయో వాటిని కావిడిలో వేసి మోయడానికి, ఇలాగ కొన్ని విధాలైనటువంటి సేవలను అందించడానికి కాపరి కూడా కావలివానిగా ఏం చేయాలి అంటే దేవుడు అప్పగించినటువంటి మందను వారు కాపు కాసుకోవలసిన వారై ఉన్నారు. ఈ రోజున ప్రతి విశ్వాసి కూడా ఒక కావలి వ్యక్తిగా, అంటే ఒక కావలివానిగా ఏం చేయాలి అంటే దేవుడు ఇచ్చినటువంటి ప్రతి దానిని కూడా జాగ్రత్తగా కాచుకోవాలి అనే సత్యం మనం గ్రహించాలి. అంటే దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మనం సరిగా సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి సంపాదనను ఏ దొంగలు అపహరించకుండా దాన్ని కాచుకోవాలి. అలాగే మన ఆత్మీయ జీవితం అనే పొలంలోనికి గుంట నక్కలు, పందికొక్కులు లాంటివి చేరి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోకుండా ఒక కావలివానిగా ప్రతి విశ్వాసి కూడా మార్చబడి దేవుడు వారికి ఇచ్చిన కుటుంబము పాడు చేసుకోకుండా కావలి కాసుకోవాలి. దేవుడిచ్చిన ఆత్మీయ జీవితం పాడవకుండా కావలి కాసుకోవాలి. దేవుడిచ్చిన సమయాన్ని, సొమ్మును, ఆయుష్ను కావలి కాసుకోవాలి. ఇలా అన్ని విషయాలలో మనం ఒక వాచ్మెన్ ఎలా అయితే ఒక ఇంటిని కాపాడుతూ ఉంటాడో మనము కూడా ఆ విధంగానే దేవుడు ఇచ్చిన ప్రతి దానిని కూడా కావలి కాయాలి. అలాగే మనం కావలి వానికి ఉండవలసిన ఒక గుణం ఏంటి అంటే యజమానుడు చెప్పిన ప్రతి దానిని కూడా శ్రద్ధగా వినాలి. మనం యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఏడవ వచనం చదివితే, నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీలకు కావలివానిగా నియమించి ఉన్నాను, కనుక నీవు నా నోటి మాటను విని అంటాడు. నీవు నా నోటి మాటను విని. మనం దేవుడు మన అందరికీ యజమానుడై ఉన్నాడు. మనము ఆయన పొలము అనే సంఘంలో సేవ చేయవలసినటువంటి పనివారిగా మనమున్నాం.
అయితే దేవుడు చెప్పిన పని మనము చేసి దేవుని చిత్తాన్ని భూమి మీద జరిగించి దేవుణ్ణి సంతోషపరిచి మహిమపరిచే పరిచర్యను మనం చేయాలి అంటే ముందుగా ఆయన మనస్సు, ఆయన చిత్తము మనము ఎరిగి ఉండునట్లు ఆయన విషయమై ఆయన ఏం సెలవిస్తాడో మనం ఏం చెయ్యాలి అంటే వినడము అనేది నేర్చుకోవాలి. అందుకనే అహ హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం ఒకటో వచనంలో హబక్కూకు ప్రవక్త, ఇదిగో నా వాదన విషయమై దేవుడు ఏం సెలవిస్తాడో నేను వినాలి అని నా కావలి గోపురం మీదకు వెళ్ళి నేను కనిపెట్టుకుని ఉంటాను అని అన్నాడు. ఈ రోజున దేవుడు తన వర్తమానాన్ని అన్యజనులైన వారికి ఎలా తెలియచేయాలి అనుకుంటున్నాడు అంటే, ఎవరైతే యేసుక్రీస్తు వారికి సేవకులుగా ఉన్నారో వారి ద్వారా ఎంతమంది అయితే ఆయనను అనుసరిస్తూ ఉన్నారు అలాంటి ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని వర్తమానాన్ని అన్యజనుల దగ్గరకు చేరవేయాలి అంటే ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని మనస్సు, దేవుని చిత్తము తెలుసుకున్నట్లు వారు దేవుని మాట వినడం నేర్చుకోవాలి. మనకి ఉదాహరణకి మనకి యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాల్లో దేవుడు తన ప్రవక్తకి ఒక విషయం చెప్పాడు. అందరూ చూస్తూ ఉండగానే నీవు నీ ఇంటిలోని సామాను మూటాముడులను సదురుకొని నీ ఇంటి ప్రాకారపు గోడకు కన్నం చేసి నీవు అందులో నుండి నీ మోటాముడులు భుజం మీద ఎట్టుకుని వెళ్ళు అన్నాడు. వెంటనే ఇది చూసిన ప్రజలకు అర్థం కాలేదు, ఏంటి ప్రవక్త ఇలాగ పట్టపగలు మోటాముడులు సామానాలు సదురుకొని తన ఇంటి గోడకు కన్నం చేసుకుని దాని గుండా ఈ విధంగా ఎందుకు వెళ్తున్నాడు అని అడిగినప్పుడు ఆ ప్రవక్త అంటాడు, ఇదిగో మీరు చేసినటువంటి నేరమును బట్టి దేవుడు ఈ విధంగానే మిమ్మలను బానిసత్వంలోనికి తీసుకెళ్ళిపోతాడు అని ముందుగా దేవుని మాట విని ఆ మాటను ప్రజలకు అందించాడు. అదే సమయమందు వారు చెరలోనికి వెళ్ళి రేపో మాపో విడుదలవుతాం, మేము మా సొంత దేశానికి వెళ్ళి మరలా దేవాలయము కట్టుకొని, మేము నివాసాలను కట్టుకొని, సొంత పొలములను నాటించి మేము అందులో జీవిస్తాము అని ఆశతో ఎదురు చూస్తూ ఉండగా, అలాగా ఆలోచిస్తూ ఉండగానే రోజులు, నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు జరిగిపోతూ ఉన్నాయి. అయినా వారు విడుదల పొందకపోయేసరికి వారంతా కూడా నిరుత్సాహపడిపోయారు. ఇక మేము విడుదల పొందడం, మా స్వదేశానికి వెళ్ళడం, దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించడం, సొంత నివాసాలలో జీవించడం, సొంత పొలములలోని ఫలములు భుజించడం ఇక అసాధ్యమని వారు నిరుత్సాహపడినప్పుడు దేవుడు తన ప్రవక్త అయిన యెహెజ్కేలును యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయంలో ఆయన్ని ఒక ఎముకల లోయలోనికి తీసుకెళ్ళాడు. ఆ ఎముకలు ఒకదానికి ఒకటి అతకబడినట్లు, దాని మీద అవయవాలు, నరములు, మాంసము, చర్మము పొదగబడినట్లుగా చేసి భూమి యొక్క నలుదెసల నుండి జీవాత్మ వచ్చి వాటిని ఆవరించినట్లుగా చేసినప్పుడు ఎండిన ఎముకలు లెక్కింప సఖ్యము కాని మహాసైన్యముగా మారినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ప్రవక్త, ఇదిగో ఆశలు ఎండిపోయిన ఇశ్రాయేలు జనాంగాన్ని నేను మరలా ఈ విధంగానే స్వదేశానికి తీసుకొచ్చి నేను వారి ఆశలను చిగురించేలా, వారు జీవించేలా నేను చేస్తాను, ఈ వర్తమానం తెలియచెయ్యి అన్నాడు. కనుక దేవుడిచ్చిన వర్తమానాన్ని ప్రజలకు చేరవేయాలి అంటే ముందుగా దేవుడు ఏం చెప్తూ ఉన్నాడో దానిని శ్రద్ధగా వినడము అన్నది ప్రతి విశ్వాసి కూడా చేయవలసిన పని. ఇక మూడవదిగా దేవుడిచ్చిన వర్తమానమును బట్టి మనం ఏం చెయ్యాలి అంటే ప్రజలను హెచ్చరిక చెయ్యాలి అని వాక్యం సెలవిస్తుంది. మనం యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఏడో వచనంలో, కనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను అన్నాడు. నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను. ఈ రోజున ప్రజలు దుష్టత్వంలో బ్రతుకుతూ ఉండగా మనం వారికి మంచి జరుగుతుంది అని చెప్పడం అది అబద్ధ బోధకుని యొక్క లక్షణం. అంటే ఒక వ్యక్తి దొంగతనం చేసి వస్తే ఆ వ్యక్తిని చేతులుంచి ఆశీర్వదిస్తే ఆ దొంగ రానున్న దినములలో గజ దొంగగా మారిపోతాడు.
అలాగే ఒక త్రాగుబోతు వస్తే అతనిని చేతులుంచి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్తే అతడు రానున్న దినములలో మహా త్రాగుబోతుగా మార్పు చెందుతాడు. కనుక దేవుని వర్తమానం ఎవరికి ఏ విధంగా తెలియచేయమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయనకు విధేయులైన వారిని చూసి ఆశీర్వాదాలు దిగి వస్తాయని దేవుడు చెప్పమంటే ఆ హెచ్చరికనే వారికి ఆశీర్వాదాన్నే తెలియచేయాలి. అదే సమయమందు దేవుని మాటకు లోబడక ఎవరైతే మెడవంచని వారిగా తిరుగుబాటు చేస్తూ బ్రతుకుతూ ఉన్నారు అలాంటి వారి మీదకి దేవుని ఉగ్రత శిక్ష వస్తుంది అని ప్రకటించమంటే దానినే తెలియచేసేవారిగా మనం ఉండాలి. ఉదాహరణకి కావలివానిగా దేవుడు యెహెజ్కేలును ఉంచినప్పుడు కావలివాని పని ఏంటి అంటే, ఇశ్రాయేలు దేశము కొండల మధ్య ఉన్నటువంటి దేశం. ఈ యొక్క కొండల మీద ఈ కావలి కాసేవారికి ఏం చేసేవారంటే ఒక గోపురాన్ని కట్టి ఆ ఎత్తైన గోపురం మీద కావలి వాడిని ఉంచేవారు. వాడు పగలు రాత్రి కూడా దేశం మీదకి ఏ శత్రువులు రాకుండా వారు చాలా జాగ్రత్తగా కావలి కాసేవారు. ఒకవేళ ఎవరైనా శత్రువులు పగటి వేళ కానీ రాత్రి వేళ కానీ ఆ పట్టణం మీదకి వస్తూ ఉంటే వారు వెంటనే ఒక బోర తీసుకుని ఒక వ్యక్తి ఊదితే అలాగే ఆ దేశం చుట్టూ ఉన్నటువంటి కొండల మీద ఉన్న మిగతా వారు కూడా బోరలను ఊది ఆ దేశం అంతటినీ కూడా అప్రమత్తము చేసేవారు. అలాగే మనం ఫ్యాక్టరీల్లో ఏదైనా ప్రమాదము జరిగినప్పుడు ఒక సైరన్ను మోగించినట్లుగానే మనము కూడా కావలివానిగా దేవుడు ఇదిగో నా రాకడ అత్యంత సమీపమైపోయింది, దుర్మార్గుడు దుర్మార్గములోనే జీవిస్తే నశించిపోతాడు అని హెచ్చరించమన్నప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే దేవుని పక్షముగా దేవుని మాటను వారికి హెచ్చరికగా తెలియచేయాలి. ఉదాహరణకి చాలామంది వ్యసనాలకు బానిసలైనప్పుడు వారు వైద్యుల దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు వారు టెస్టులు నిర్వహించి, ఇదిగో నీవు పొగ తాగి త్రాగి నీ యొక్క గొంతుక పొగ్గొట్టంలాగా నల్లగా మారిపోయింది, అలాగే త్రాగి త్రాగి నీ యొక్క ఊపిరితిత్తులు పాడైపోని, నీ యొక్క అవయవాలు పాడైపోని అని తెలిసినప్పుడు వైద్యుడు వెంటనే హెచ్చరిక చేస్తాడు, నీవు ఈ విధంగానే తాగితే పూర్తిగా నీ అవయవాలు అన్నీ కూడా చ చెడిపోయి నీవు చనిపోతావు అని హెచ్చరిస్తాడు. అలాగే మనం కూడా దేవుడు ఏ హెచ్చరిక మాటలైతే ప్రజలకు అందించమంటున్నాడు, ఎలాంటి సిగ్గు కానీ మొహమాటానికి కానీ మనం వెళ్ళకుండా దేవుడు చెప్పమన్న ప్రతిదీ కూడా చెప్పాలి. యెహెజ్కేలు అంటాడు, యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో, ప్రభువా నేను చెప్పినా కానీ వారు నా మాట వినరు అంటే అంటాడు, వారు విన్నా వినకపోయినా నేను నిన్ను కావలివానిగా నియమించాను కనుక నీవు వెళ్ళి చెప్పాలి అన్నాడు. కనుక మనము కూడా దేవుని పక్షముగా దేవుని వర్తమానాన్ని తెలియచేసినప్పుడు ఎవరైతే అజాగ్రత్తగా ఉంటారో వారు చస్తారు లేక శిక్షకు పాత్రులవుతారు. మనం ఇది యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తాం. అంటే సామెతల గ్రంథంలో కూడా అంటాడు, తన ప్రవర్తన విషయమై ఎవరైతే అజాగ్రత్తగా ఉంటారో వారు చస్తారు అని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రమాదం అంటే కొన్ని గవర్నమెంట్ వారు ఏం చేస్తారు అంటే రోడ్లు ప్రక్కన ఇది ప్రమాదకరమైన మలుపు, ఇక్కడ మీరు నెమ్మదిగా వెళ్ళండి, నిదానమే ప్రధానం, అధికమైన వేగం ప్రాణాపాయమని అనేక హెచ్చరిక బోర్డులు మనకి కనపడతాయి. అయినా కానీ కొంచెం మంది నిర్లక్ష్యముగా ఉండి మహావేగంతో దూసుకుని వెళ్ళి వారు చాలా ప్రమాదానికి గురై ప్రాణాలను కోల్పోతారు. అలాగే దేవుని యొక్క వాక్యం కూడా ఇదిగో ప్రభువుల వారి రాకడ వచ్చేస్తుంది, మీ బ్రతుకును మార్చుకొనండి, యేసు ప్రభువుని విశ్వసించండి అని ప్రకటించబడుతూ ఉండగా ఎవరైతే అజాగ్రత్తగా వ్యవహరిస్తారో వారు ఖచ్చితంగా శిక్షకు గురవుతారు అన్న విషయం తెలుసుకోవాలి. అదే సమయమందు ఎవరైతే జాగ్రత్త పడతారో వారు దేశం మీదకి వస్తున్న ఖడ్గము నుండి వారు రక్షింపబడతారు అన్న సత్యం మనము తెలుసుకోవాలి. ఈ రోజున ఎవరు రక్షింపబడతారు అంటే, ఒక రోజున నిత్య జీవమునకు వారసుడనగుటకు నేను ఏం చెయ్యాలి అన్నప్పుడు యేసు ప్రభువుల వారు అడుగుతారు, వాక్యంలో ఏమని ప్రధానమైన ఆజ్ఞలు రాయబడ్డాయి అన్నాడు. అయితే నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని రాయబడింది అన్నప్పుడు, అయితే వాటిని గైకొను, నీకు నిత్య జీవము కలుగుతుంది అన్నాడు. అంటే ఎవరైతే హెచ్చరికను విని ఓపికగా సత్యాన్ని అనుసరించి బ్రతికి ఎవరైతే మంచి క్రియలను చేస్తారో వారు దేవుని ద్వారా మెప్పును, ఘనతను, మహిమను పొందుకుంటారు. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడు కావలి వాని దగ్గర విచారణ చేస్తాడు అన్న విషయం ప్రాముఖ్యంగా గ్రహించాలి. మనకి ఈ విషయం యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కనపడద్ది. అంటే ఒక ఇంటికి కావలి వాణ్ణి, వాచ్మెన్ని నియమించినప్పుడు ఆ ఇంటిలో గనక హత్య కానీ దొంగతనము కానీ ఏదైనా జరిగితే ముందుగా పోలీసులు విచారణ చేసేది ఎవరిని అంటే, నీవు కావలివానిగా ఉండగా ఇది జరిగింది అంటే ఇది నీదే బాధ్యత అని యజమాని లెక్క అడుగుతాడు. మొట్టమొదటిగా పోలీసులు విచారణ చేసేది కూడా ఆ వాచ్మెన్ని. అలాగే దేవుడు మనల్ని, మనం ఒకరిని హెచ్చరించమని దేవుడు చెప్పినప్పుడు మనము హెచ్చరిక చెయ్యకపోతే, అంటే మన కుటుంబస్తులను, మన యొక్క పిల్లలను, లేక భర్తను, భార్యను, మన స్నేహితులను, బంధువులను, వారు వినినా వినకపోయినా ప్రభువుల వారి రాకడ సమీపమైపోయింది, మీరు మారు మనస్సు పొందితే రక్షింపబడతారు అని దేవుని పక్షముగా మనం హెచ్చరిక చేస్తే, మారితే ఆ వ్యక్తి రక్షింపబడతాడు. అది దేవుడు మనకి ధన్యతగా ఇస్తాడు. అదే సమయం అంతా అతడు మారకపోతే, అతడు చనిపోయినప్పుడు అతడు చావుకు అతడే ఉత్తరవాది అవుతాడు. కానీ మనం హెచ్చరిక చెయ్యకపోతే అతడు చనిపోయిన దానికి దేవుడు మనల్నే లెక్క అడుగుతాడు. నేను హెచ్చరిక చేయమన్నా, విన్నా వినకపోయినా ఒక కావలివానిగా హెచ్చరిక చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకు చేయలేదు అని మన దగ్గర లెక్క అడుగుతాడు. గనక భయము కలిగి భక్తి కలిగి మనం ఏం చేయాలి అంటే, యేసు ప్రభువుల వారికి ఆయన మాట విని ప్రజలను హెచ్చరిక చేసేవారిగా ఉండాలి అని చెప్తూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.
దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. Voice of Jesus saves అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసు క్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి రెండు వేల రూపాయలు, మూడు నెలలకి ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలింగ్లో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం ఐదు వేల రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.